V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream media. Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ Rangi Kamala గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మ, ఆ, దేవుణ్ణి ఆరాధించే విషయానికి వచ్చేసరికి కూడా అది విగ్రహ రూపంలో ఆరాధిస్తున్నామా, ప్రతిమ రూపంలో ఆరాధిస్తున్నామా, పట రూపంలో ఆరాధిస్తున్నామా, అసలు ఏ విధంగా ఆలో ఆరాధిస్తున్నాము? ఈ ఇలా ఆరాధించడం వల్ల ఏమైనా దోషంగా మారుతుందా, లేదు అని అంటే ఎక్కువ నియమాలు పాటించాలా, ఇలాంటి సందేహాలు ఎక్కువైపోతున్నాయి రోజు రోజుకి.
అవును.
దాంట్లో భాగంగా తీసుకుంటే శ్రీచక్రం, శ్రీచక్ర ఆరాధన ఇంట్లో పనికిరాదు అని చెప్పి, ఉపాసనా పరులు మాత్రమే అది చెయ్యాలి అని చెప్పి రకరకాలుగా వింటున్నాము.
అవును.
నిజంగా శ్రీచక్రం ఇంట్లో పెట్టుకొని ఆరాధించడం తప్పంటారా?
అవును. శ్రీచక్రాలు ఇప్పుడు ఒక నలభై రోజులు ఉపాసన చేసినటువంటి వాళ్ళు కొంతమంది మనకు గిఫ్ట్ ఇస్తున్నారు.
అవును.
తర్వాత మనం కూడా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి అని చెప్పేసి కూడా శ్రీచక్రాలు తీసుకొని వెళుతున్నారు.
ఉమ్.
ఇంతకుముందు శ్రీచక్రానికి శ్రీ విద్యా ఉపాసకులైనటువంటి వాళ్ళే చెయ్యాలి అని ఉండేది.
ఉమ్, ఉమ్.
కానీ ఇప్పుడు కొంతమంది చెప్తున్నారు పర్వాలేదు చేయొచ్చు, అమ్మ కదా, అమ్మ పూజ అమ్మకు చేస్తే అమ్మ సంతోషపడుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. అయితే అది మనకు మేరు పృథ్వీ అని రెండు రూపాల్లో ఉంటుంది.
ఉమ్.
ఆ మేరు అన్నటువంటిది వెడల్పుగా ఉండేసి బీజాక్షరాలు ఉంటాయన్నమాట. బీజాక్షరాలు గంధం పెట్టి కుంకుమ పెట్టేసి దాన్ని నియమంగా మనం శుక్రవారం శుక్రవారం కడిగి షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ మన సమయాన్ని బట్టి అది చెయ్యాలి.
ఉమ్.
తర్వాత ముట్టు అంటూ దోషాలు ఇలా ఉన్నటువంటి చోట అది పెట్టడానికి వీల్లేదు, అనావిష్ణు దోషాలు తగులుతాయి ఇళ్లలో కూడా.
ఆహా.
చాలామందికి ఈ మధ్య కాలంలో మాకేం కాదులేండి, అందరు చేస్తున్నారు మేము చేస్తున్నాం అని మా బంధువుల్లోనే చేశారు.
ఉమ్.
చేయగానే చాలా అరిష్టాలు జరిగినాయి ఇళ్లలో.
ఓ.
తర్వాత సాలగ్రామాలు పూజ చేస్తున్నారు, రుద్రాక్షలు పెట్టుకుంటున్నారు, ఆడవాళ్ళం కూడా మేము పెట్టుకుంటాము ఏం కాదు అని చెప్పేసి అంటున్నారు, రుద్రాక్ష నీరుపడాలని.
ఉమ్.
ఇవన్నీ కూడా పూర్వకాలం పెట్టుకునేటువంటి వాళ్ళు కాదు.
అవును. అవును.
తర్వాత ఏదైనా కూడా ఒక అంగుష్టం ఉన్నటువంటి ఎత్తున్నదే పెట్టుకోవాలి మనం. పెద్ద పెద్ద పెడితే దానికి ఆకలి ఎక్కువ ఉంటుంది, పూజ ఎక్కువ ఉంటుంది, మహానైవేద్యాలు పెట్టాలి.
ఉమ్. ఇప్పుడు శ్రీచక్ర పరిణా పరిమాణం కూడా అంగుష్ట పరిమాణంలో ఉండేవి దొరుకుతున్నాయమ్మా?
చిన్నవి వస్తున్నాయి, స్ఫటికాలు వస్తున్నవి, తర్వాత దీంట్లో వెండివి స్ఫటికాలవి అనేక రకాలు వస్తున్నాయి, పంచలోహాలవి వస్తున్నాయి, వెండి వస్తున్నాయి, ఇస్తున్నారు చాలామంది ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్. ఓకే.
అయితే పండితులైనటువంటి వాళ్ళేమో మరి ఈ శ్రీచక్ర ఆరాధన ఎట్లా చేయాలి ఏంటి అని చెప్పేసి చేస్తున్నారు.
అవును.
దానికి నవ విధాలైనటువంటి ఆ నవ దాంతో చేస్తుంటారు. తొమ్మిది రకాలైనటువంటి త్రికోణాలు ఉంటాయి అందులో. ఆ త్రికోణ పూజ చేస్తూ చేయాలి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆవరణకు నవావరణ పూజ అని చెప్పేసి తొమ్మిది ఆవరణలు ఉంటాయన్నమాట.
ఉమ్. అంటే నవావరణ పూజ అమ్మ? ఉమ్.
దానికి అట్లా చేయాలి. కానీ మరి పామర్లకు కూడా అనిపిస్తుంది, మరి మనిషి జన్మ ఒక్కసారే వస్తుంది, వచ్చినప్పుడు మరి పండితులందరూ చేస్తున్నారు, గోత్రనామాలు చెప్పుకొని దేవాలయాల్లోకి రానివ్వరు.
అవును.
మరి అక్కడికి వచ్చిన తర్వాత అమ్మ మీ గోత్రనామం చెప్పు, మీ పేరు మీద పూజ చేస్తాను ఆయన అంటున్నారు. కానీ మనం పెట్టుకున్న చెట్టు పువ్వులు మనం కోసుకొని, మన ఇంట్లో కూరగాయలు మనం కోసుకొని, మన చేత మనం పూజ చేసుకుంటే మనకు చాలా సంతోషం అనిపిస్తుంది.
ఉమ్. అంతే ఆ తృప్తే వేరు.
అందుకని చెప్పేసి పామర్లు ఏం చేస్తున్నారు, మనకు బొడ్డెమ్మ బతుకమ్మ అని వస్తున్నాయి ఇప్పుడు.
<chuckles>
బొడ్ బొడ్డెమ్మ అని చెప్పేసి ఆడతారు.
ఆహా!
ఆ బొడ్డెమ్మ ఆడుతున్నటువంటి వాళ్ళు గజ్జలు గజ్జలుగా మనకు అది మేరు ఆకారంలో ఉన్నటువంటి విధంగా చిన్న పిల్లలు ఆడేటువంటి ఆట అన్నమాట. వాళ్ళే మట్టివి గద్దెలు చేసుకొని దీపాలు పెట్టేసి సాయంత్రం రకరకాల పూలు వస్తాయి ఇప్పుడు వర్షాకాలం, అనేక రకాల పూలు పెట్టేసుకొని పెద్దవాళ్ళు పాట చెప్తుంటే తెలంగాణలో చాలా పెద్ద ఫేమస్ అనమాట బతుకమ్మ కంటే వారం రోజుల ముందు ఈ ఎప్పుడైతే గణపతి నిమజ్జనం అయిపోతుందో తెల్లవారి నుంచి బొడ్డెమ్మలు అని చెప్పేసి వేస్తారు.
హ్మ్. హుహుహు. బతుకమ్మ కదమ్మా! ఆ! బొడ్డెమ్మ. హ్మ్. ఎన్ని రోజుల పాటు చేస్తారు?
అది తొమ్మిది రోజులు ఏడు రోజులు పిల్లలే దాంట్లో ఇంకెవ్వరిని అసలు కల్పించుకొని వాళ్ళ క్రియేటివిటీ, గద్దెలకు పసుపు పెట్టడం, కుంకుమ పెట్టడం, ముగ్గులు పెట్టడం, తర్వాత రకరకాల పువ్వులు పోసి రుద్రాక్షలు అట్లాంటివి అల్లినవి పైన పెట్టడం, ఒక రంగు తర్వాత ఒక రంగు ఎట్లా పెట్టాలి అమ్మవారికి అని అట్లా పెట్టుకొని.
తొమ్మిది రోజులు. హ్మ్. ఆహా! హ్మ్. ఇప్పుడు పిల్లలు అన్నారు గదమ్మా! వాళ్ళకి కూడా వయసు పరిమితి ఏమైనా చూసుకోవాలా?
ఆడపిల్లలు తొమ్మిదేళ్ల పిల్లలు పదహారేళ్ల వరకు పెట్టుకోవచ్చు.
తొమ్మిదేళ్ల పిల్లలు.
వాళ్ళు పాడుతుంటారు, పాటలు పాడుకుంటూ పెట్టి చివరి రోజున అందరు కలిపేసి పప్పులు బియ్యాలు కానీ లేకుంటే ఈ రోజుల్లో డబ్బు తెచ్చి వేసుకొని అందరు భోజనం పెట్టుకుని, ఇప్పుడు మన కిట్టి పార్టీలాగా భోజనం చేసుకొని ఆ దాన్ని తీసుకొని వెళ్ళి రేగటి మట్టితో చేస్తారు.
ఓకే. ఓకే. అవును.
ఒక పెద్ద ముత్తేదోని కూర్చోబెట్టి బల్ల మీద చిన్న చౌరంగి బల్ల మీద పెట్టేసి దాన్ని వేసి దాని చుట్టూ గద్దెలు చేసిస్తారు వాళ్ళకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇది స్క్వేర్గా ఉన్నవి రౌండ్గా ఉన్నవి మట్టితోనే, రేగటి మట్టితోనే గద్దెలు చేస్తారు.
ఓకే.
దాని మీద వాళ్ళు చెమ్మెలు తెచ్చి దీపాలు పెట్టుకుంటారు.
హుహుహు.
తొమ్మిది రోజులు అయిన తర్వాత దాన్ని తీసుకువెళ్ళి నీళ్ళలో నిమజ్జనం చేస్తారు.
హుహు.
తర్వాత తెల్లవారి నుంచి అమావాస్య నుండి మనకి ఎంగిలి పువ్వు బతుకమ్మ అని బతుకమ్మ చేస్తారు.
ఎంగిలి పువ్వు.
ఈ బతుకమ్మ ఏమో పృథ్వీలాగా ఉంటుంది, చెబ్బి ఉంటుంది, సెబ్బిలు అని చెప్పేసి మనకు అల్లి ఇస్తుంటారు వీళ్ళు మేదరి వాళ్ళు, విసనకర్రలు వాళ్ళు అల్లేటువంటి వాళ్ళు అల్లి ఉంటుంది బుట్టల్లాగా అల్లి దాని మీద మళ్ళీ ఈ ఏడంతరాలతోనే మనం పువ్వులు పేర్చుకుంటూ బతుకమ్మ పేరుస్తుంటాం.
హ్మ్. ఆ! అవును. బుట్టల్లాగా. ఆహా! అవును.
దీన్ని పృథ్వీ అని చెప్పేసి మేరు అని చెప్పేసి రెండు విధాలుగా కూడా శ్రీచక్రాన్ని పూజ చేస్తూ ఉంటారు.
ఓహ్!
ఇళ్ళలో అంటే పామర్లు వాళ్ళ పేరు వాళ్ళు చెప్పుకుంటూ పేర్లు చెప్తున్నటువంటి సమయంలో కూడా అక్కడ గోల్కొండ పట్నం పోదామా, గొలుసుల గొళ్ళెం తెద్దామా, ఎవరి మెళ్ళ వేద్దామా, కృష్ణమూర్తి మెళ్ళ వేద్దామా, ఎవరిని చూద్దామా అంటే శ్వేతాన్ని చూద్దామా, అక్కడ ఉన్న పిల్లలు ఉంటారు ఎవరో ఒకళ్ళు.
<chuckles> పిల్లలు.
అంటే వాళ్ళ పాట వాళ్ళ గోత్రనామాలు అయ్యగారికి చెప్పకుండా అమ్మ నేనే పూజ చేస్తున్నా, మన వాకిట్లోనే ముగ్గు వేసుకుంటాం, మన వాకిట్లోకి అమ్మవారిని తెచ్చుకుంటాం, మనమే పూజ చేసుకుంటాం భక్తితో.
ఆహా! హ్మ్.
అంటే మేము గుళ్ళల్లో వెళ్ళి వాళ్ళు మడి ఆచారంతో దాంతో చేస్తుంటారు, కానీ దీనికి మేము చేస్తున్నటువంటిది మేమే చేసుకుంటున్నాం అని చెప్పేసి శ్రీచక్ర ఆకారంలో.
అవును.
తర్వాత మనకు లలితా సహస్రనామాల్లో చెప్తారు చైతన్య అర్ఘ్య ప్రియ అని చెప్పేసి ఏ పువ్వులు కూడా మనం పెడుతున్న రోజు పెడుతున్న పువ్వులు కూడా కాయలు పండ్లు కానటువంటి పువ్వులు మాత్రమే మనం పూజకు వాడతాం.
హ్మ్.
పండ్లు అయ్యేటివి కాయలు అయ్యేటివి వాడం. కానీ ఒక్క బతుకమ్మకు మాత్రం గుమ్మడి పువ్వు వాడతాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే గుమ్మడి గింజలు కడుపు నిండా ఉంటాయి అమ్మకు, ఎక్కడ చల్లినా కూడా ఇక్కడ పడ్డటువంటి తీగలు ఇంకో చోట కాయలు కాస్తూ ఉంటాయి.
ఆహా! అవును. అవును.
అందుకని వంశం వృద్ధి కావాలని చెప్పేసి గుమ్మడి పువ్వును దాంట్లో లోపల ఉన్నటువంటి ఆ కేసరి ఏదైతే ఉంటుందో ఆ పసుపు లాగా ఉన్నటువంటిది మనకు గౌరమ్మ లాగా ఉంటుంది.
అవును.
అందుకని దాన్నే గౌరమ్మ అని చెప్పేసి అనుకో శ్రీచక్రం లాగా దాన్ని పూజ చేస్తూ ఉంటారు.
హ్మ్.
అందుకని ఈ శ్రీచక్ర పూజ చేయడం అనేటువంటిది నియమనిష్టలతో చేయాలి. తర్వాత అది బెడ్స్ కొడితే చాలా కష్టం. చాలామంది ఏం కాదు చేసుకోండి చేయండి అని అంటున్నారు, కానీ దానికి మాత్రం కొంచెం నియమాలు ఉంటాయి. గురుముఖంగా మొట్టమొదలు పూజ ఎట్లా చేయాలి ఏంటి తెలుసుకొని సమయం ఉన్నవాళ్ళు చేయాలి.
ఓకే.
మన ఊరు
ఇప్పుడు ఒకవేళ అమ్మా ఇదంతా ఏం తెలీదు, మీలాంటి వారు ఎవరో అంటే గిఫ్ట్‌గా కూడా ఇస్తున్నారన్నారు.
అవును ఇస్తున్నారు. అవును
అలా ఎవరైనా ఇచ్చినప్పుడు సాక్షాత్తు అమ్మవారే ఇంటికి వస్తుంది అని చెప్పి తీసుకోకుండా ఉండలేము, ఆ భావనలో ఉంటాము.
ఉండలేరు. అవును అవును
అలా అని చెప్పి ఆ తీసుకున్నది పక్కన ఎక్కడో పడేయలేము. తీసుకొచ్చి పూజా మందిరంలో అయితే పెట్టుకుంటాము.
అంతే.
మీరు అన్నట్టుగా షోడోప షోడశోపచార పూజలు ఖచ్చితంగా చేయాల్సిందేనా? లేదు నేను నిత్య దీపారాధన ఎలాగూ చేసుకుంటాను, ఇందులో భాగంగా అంటే హ్మ్.
నిత్య దీపారాధన చేసేసి మీరు షోడశోపచారాలు చేయకుంటే కనీసం శుక్రవారం రోజు దానికి కొంచెం కొబ్బరి నీళ్ళతో కానీ ఉట్టి నీళ్ళతో కానీ పంచామృతాలతో కానీ సమయం ఉంటే పూజ చేసి తర్వాత అష్టోత్తర శతనామాలు ఉంటాయి కదా మనకు, అష్టోత్తర నామాలు నూట ఎనిమిది కుంకుమతో కానీ అక్షింతలు కానీ పువ్వులు కానీ, పువ్వులు పెడితే పువ్వులు మంచిదే.
హ్మ్. అవును. హ్మ్.
సమయం లేకుండా ఒకవేళ పువ్వులు లేవు మనకు పెట్టడానికి అన్ని నూట ఎనిమిది అనుకుంటే ఒక పువ్వు పెట్టేసి శ్రీచక్రానికి మనం అష్టోత్తరం చదివి కుంకుమ వేసి దండం పెడితే సరిపోతుంది.
హ్మ్. ఓకే.
అమ్మ మన ఇంటికి వచ్చినటువంటి అమ్మ ఎప్పుడు కూడా అలగదు, కోపం అనేటువంటిది ఉండదు, శాపాలు ఇవ్వదు.
హ్మ్. ఆ!
అందుకని చెప్పేసి వీళ్ళ సమయాన్ని బట్టే పూజ చేసుకుంటున్నది అని చెప్పేసి అంటున్నారు.
పూజ చేసుకోవాలి.
అందుకని ఇవాళ రేపు చాలామంది కూడా శ్రీచక్రానికి పూజ చేస్తున్నారు.
హ్మ్.
తర్వాత బెల్లపన్నం కానీ లేకుంటే కేసరి కానీ నైవేద్యం పెట్టి శుక్రవారం రోజు అమ్మవారికి పెడుతున్నారు. ఆ ఒక్క రోజన్నా వాళ్లకు తీరాలన్నమాట.
హ్మ్. అమ్మ ఇప్పుడు కొన్ని సందర్భాల్లో కొంతమంది ఇళ్లల్లో ఎక్కువగా ఆడవారి కన్నా మగవారే పొద్దున్న లేవగానే పూజగా ఇలాంటి క్రతువులన్నీ కూడా చేసేవాళ్ళు ఉంటారు.
మరి మిగతా రోజులు
అటువంటప్పుడు ఇంట్లో ఆహ్, పూజా మందిరంలో శ్రీచక్రం ఉంటే మగవారు అలా చదువుకొని చేయొచ్చంటారా శ్రీచక్ర ఆరాధన?
తప్ప. అసలు మా ఇళ్లలోనైతే మగవాళ్లే పూజ చేస్తారు. ఆడవాళ్ళు కావాల్సిన సామాన్లన్నీ తెచ్చి దగ్గర పెడతారు వాళ్ళకు.
హ్మ్. ఆ!
మగవాళ్ళు ఇంటి యజమానే చెయ్యాలి. కానీ ఈ మధ్య ఒక కొబ్బరికాయ తెస్తే నా పని అయిపోయింది, పువ్వులు తెస్తే నా పని అయిపోయింది, ఆమె ఏదో ఆమె కోసం చేసుకుంటుంది అనుకుంటారు.
<chuckles> అంతే.
పిల్లలు కూడా అట్లానే పక్క నుంచి అలా వెళ్ళిపోతున్నారు, అమ్మ ఏదో ఎప్పుడేదో పూజ చేసుకుంటుంది అని చెప్పేసి. కానీ ఆ తల్లి చేసేటువంటిది కుటుంబానికి మొత్తానికి అందరూ సంతోషం, సౌభాగ్యం, సంతానం ఉండాలని చేస్తుంది.
వాస్తవం.
యజమాని అయినటువంటి వాడు కూడా తప్పకుండా తన యొక్క సంతానం కోసం తన కుటుంబం బాగుండాలని చేస్తాడు. కాబట్టి ఆయన చేసినటువంటి పూజ శ్రేష్టం.
ఆ!
తర్వాత ఉత్తమమైనటువంటిది అది, మధ్యమమైనటువంటిది మనం చేస్తున్నటువంటి పూజ.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు నాలుగు రోజులు మనం ఒకవేళ బహిష్టుగా ఉంటే ముట్టుకోవడానికి లేదు, వాళ్ళు ప్రతిరోజు కూడా వాళ్ళు చేయొచ్చు.
అవును. హ్మ్.
ప్రతిరోజు మగవాడు తలస్నానం చేయాలి, చే చేస్తే తప్పు లేదు.
హ్మ్.
కానీ ఆడవాళ్ళు ప్రతిరోజు చేయడానికి వీల్లేదు.
చేయకూడదు.
ఒక శనివారం బుధవారం మాత్రమే చేయాలి.
ఓకే.
శుక్రవారం రోజు చాలామంది చేస్తారు, చాలా అరిష్టం అన్నమాట చేయడానికి లేదు.
హ్మ్. హ్మ్.
మన గురు చరిత్రలో ఉంది, ఏ ఏ రోజుల్లో ఏది చేస్తే మనకు హాని ఎట్లా ఉంటుంది, దేహ బాధ ఎట్లా ఉంటుంది, రోగాలు ఎట్లా ఉంటుంది, రుణ బాధలు ఎలా ఉంటాయి.
హ్మ్.
స్నానం ప్రతిరోజు కూడా ఈ పొల్యూషన్కు తిరిగి తిరిగి వచ్చి స్నానం చేయడం అనేటువంటిది అలవాటు అయిపోయింది.
అలవాటయిపోయింది.
తర్వాత ఫంక్షన్లు ఉన్నాయంటే కూడా తల స్నానం చేయడం ఇది చేయడం అలవాటు అయిపోయింది.
హ్మ్.
కానీ బుధవారం శనివారం మాత్రమే ఆడవాళ్ళు స్నానాలు చేయాలి కాబట్టి ప్రతిరోజు చేయరు కనుక మగవాళ్ళు చేస్తే శ్రీచక్రానికి ఇద్దరు చేయొచ్చు.
ఓకే. హ్మ్.
ఒకవేళ వాళ్ళు చేయని సమయంలో మనం కూడా చేసుకోవచ్చు అన్నమాట.
సంతోషం అమ్మ, చాలా మంచి విషయాలు, చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.